హాయ్ అండి, once again welcome back to Teju channel. ఇవాళ క్లాస్లో మనము సైకాలజీ టెస్ట్లో భాగంగా నెక్స్ట్ ప్రాక్టీస్ టెస్ట్ అయితే చేద్దామండి. ఇది వచ్చేసి టెస్ట్ నెంబర్ ఫైవ్. ఇందులో ఫస్ట్ బిట్,
టీచరు ఇద్దరు విద్యార్థులకు ఒక పెన్సిల్ ఇచ్చి దానితో ఏమేం చేయవచ్చు అని అడగగా విద్యార్థులు ఇలా చెప్పారు. ఫస్ట్ విద్యార్థి పెన్సిల్తో రాసుకోవచ్చని, సెకండ్ విద్యార్థి పెన్సిల్కు దారం చుట్టచ్చని, మేకులాగా గోడకు పెట్టవచ్చని, తలకు క్లిప్పులాగా పెట్టవచ్చని చెప్పారు. ఇందులో సృజనాత్మకంగా ఆలోచించిన విద్యార్థి ఎవరు? ఫస్ట్ విద్యార్థి పెన్సిల్తో రాసుకోవచ్చు. పెన్సిల్తో రాసుకోవడం అనేది కామన్ కదా, సో ఫస్ట్ విద్యార్థి కామన్గా ఆలోచించాడు. సెకండ్ విద్యార్థి మాత్రము పెన్సిల్తో రకరకాల ఉపయోగాలు చెప్పారు. డిఫరెంట్గా ఆలోచించి రకరకాల ఉపయోగాలు చెప్పాడు. అంటే విభిన్నంగా ఆలోచించాడు. విభిన్నంగా ఆలోచన ఉన్న వారికి సృజనాత్మకత ఉంటుంది. సో ఇక్కడ సృజనాత్మకంగా ఆలోచించింది ఎవరు అంటే సెకండ్ విద్యార్థి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి. ఈ బిట్టు ఇంకోలాగా కూడా అడగచ్చండి. టీచరు ఇద్దరు విద్యార్థులకు పెన్సిల్ ఇచ్చి దీంతో ఏమేం చేయవచ్చు అని అడగగా ఫస్ట్ విద్యార్థి పెన్సిల్తో రాసుకోవచ్చని, సెకండ్ విద్యార్థి పెన్సిల్కు దారం చుట్టచ్చు, మేకులాగా గోడకు పెట్టవచ్చు, ఇలా డిఫరెంట్గా చెప్పాడు. ఇక్కడ విద్యార్థులలో టీచర్ పరిశీలించదగిన అంశం ఏంటి అని క్వశ్చన్ అడగచ్చండి. విద్యార్థుల్లో టీచరు ఏ అంశాన్ని పరిశీలించదలిచింది? ఆప్షన్స్ వచ్చేసి వైఖరులు, అలవాట్లు, అభిరుచులు, సృజనాత్మకత అని ఇలా క్వశ్చన్ అడగచ్చు. కరెక్ట్ ఆన్సర్ అప్పుడు ఏమవుతుందండి? సృజనాత్మకతను టీచరు పరిశీలించదగింది. ఓకేనా అండి?
సెకండ్ బిట్ అండి, సమైక్య ఆలోచన ఉన్న వారికి ప్రజ్ఞ అధికమని, విభిన్న ఆలోచన ఉన్న వారికి సృజనాత్మకత అధికమని చెప్పింది ఎవరు? ఇది వచ్చేసి నిర్వచనాలకు సంబంధించిందండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి గిల్ఫర్డ్. మనం ఫస్ట్ బిట్లో చెప్పుకున్నాం కదండి, సెకండ్ విద్యార్థికి పెన్సిల్ ఇచ్చినప్పుడు అతను విభిన్నంగా ఆలోచించారు. అంటే పెన్సిల్తో చాలా రకాల యూజెస్ చెప్పారు కదా అతను. సో సెకండ్ విద్యార్థికి సృజనాత్మకత ఎక్కువ, విభిన్నంగా ఆలోచన ఉన్న వారికి సృజనాత్మకత ఎక్కువ అని, సమైక్య ఆలోచన ఉన్న వారికి ప్రజ్ఞ అధికమని చెప్పింది ఎవరు అంటే option C Guilford.
Third bit అండి, శిక్షణ ఇవ్వగల బుద్ధిమాంద్యుల ప్రజ్ఞాలబ్ధి ఎంత? ఈ ప్రజ్ఞాలబ్ధి టేబుల్ వచ్చేసి డైట్ టెక్స్ట్ బుక్లో ఒకలాగా ఉంటుంది, బీఈడి టెక్స్ట్ బుక్లో ఒకలాగా ఉంటుందండి. ఈ రెండు టేబుల్స్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. మనము ఇచ్చిన ఆప్షన్స్ని బట్టి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది క్వశ్చన్కి. ఇక్కడ మనము డైలీ లైఫ్లో శిక్షణ ఇవ్వడం ద్వారా వారి పనులు వారు చేసుకునేలాగా బుద్ధిమాంద్యులకు మనము శిక్షణ ఇవ్వడం ద్వారా డైలీ లైఫ్లో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలాగా చేయవచ్చు. అలాంటి వారి యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత ఉంటుంది అంటే twenty six to forty nine వరకు ఉంటుందండి. వీరినే మనము బుద్ధిహీనులు అని కూడా అంటారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి.
ఫోర్త్ బిట్ అండి, క్రమం తప్పకుండా ఒకే విధంగా చేసే పనులను ఏమంటారు? ఆప్షన్ ఏ అభిరుచులు, ఆప్షన్ బి వైఖరులు, ఆప్షన్ సి ఆలోచనలు అండ్ ఆప్షన్ డి అలవాట్లు. వ్యక్తి తన రోజువారీ జీవితంలో క్రమం తప్పకుండా ఒకే విధంగా చేసే పనులను అతని అలవాట్లుగా చెప్పవచ్చు. కొంతమంది ఉంటారు కదండి, రోజు ఎర్లీ మార్నింగే లేస్తారు, యోగా, వాకింగ్ ఇవన్నీ చేస్తారు, టైం టు టైం అన్ని పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అదే అతని అలవాటుగా చెప్పవచ్చు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అండి. ఇది వచ్చేసి వైయక్తిక భేదాలు చాప్టర్లోనిదండి ఈ బిట్. ఫిఫ్త్ బిట్ అండి, అభ్యసన సిద్ధాంతం కానిది ఏది? ఇక్కడ ఇచ్చిన ఫోర్ ఆప్షన్స్లో అభ్యసన సిద్ధాంతం కానిది ఏది అని క్వశ్చన్ అండి. మనం ఆప్షన్స్ అబ్జర్వ్ చేస్తే ఆప్షన్ బి కార్యసాధక నిబంధన సిద్ధాంతం వచ్చేసి స్కిన్నర్ ప్రతిపాదించారు. ఆప్షన్ సి యత్నదోష సిద్ధాంతం వచ్చేసి థార్న్డైక్ ప్రతిపాదించారు. ఆప్షన్ డి శాస్త్రీయ నిబంధన సిద్ధాంతము పావ్లోవ్ ప్రతిపాదించారు. ఈ మూడు కూడా అభ్యసన సిద్ధాంతాలు. ఇవి కాక పరిశీలన అభ్యసన సిద్ధాంతము, అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం ఇవి కూడా అభ్యసన సిద్ధాంతాలే. ఆప్షన్ ఏ సంజ్ఞానాత్మక సిద్ధాంతం అనేది వికాస సిద్ధాంతాలకు సంబంధించింది. దీనిని జీన్ పియాజే ప్రతిపాదించారు. మనకు ఫస్ట్ చాప్టర్ ఉంది కదండి, పెరుగుదల వికాసము, అందులో వస్తుంది ఇది ఈ సంజ్ఞానాత్మక సిద్ధాంతం. సో ఇది అభ్యసన సిద్ధాంతం కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అండి. సిక్స్త్ బిట్ అండి, చదవటం అంటే ఇష్టం లేని విద్యార్థిని పాఠశాలకైతే రప్పించగలం కానీ పాఠాలు నేర్పించలేము అనేది ఏ అభ్యసన నియమానికి చెందినది? విద్యార్థి ఈ బిట్ వచ్చేసి అభ్యసనం చాప్టర్లో థార్న్డైక్ అభ్యసనం యొక్క ప్రధాన నియమాలు ఉన్నాయి కదా, అందులోనిదండి ఈ బిట్. విద్యార్థికి చదవటం అంటే అస్సలు ఇష్టం లేదు, అతను శారీరకంగా కానీ మానసికంగా కానీ చదవటానికి సంసిద్ధంగా లేడు. అలాంటి విద్యార్థిని మనము బలవంతంగా పాఠశాలకైతే రప్పించగలం కానీ అతని మైండ్లోకి పాఠాలు ఎక్కించలేము, అతనికి పాఠాలు నేర్పించలేము, ఎందుకంటే అతను సంసిద్ధంగా లేడు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి సంసిద్ధతా నియమము. దీనికి ఇంకొక ఉదాహరణ వచ్చేసి గుర్రాన్ని నీటి వద్దకైతే తీసుకెళ్ళగలం కానీ దానితో నీటిని తాగించలేము. ఇవన్నీ కూడా సంసిద్ధతా నియమాలకి ఉదాహరణలండి. ఈ సంసిద్ధతా నియమం అనేది థార్న్డైక్ నియమాలలో అత్యంత ఆమోదయోగ్యమైన నియమము. ఇక్కడ ఇచ్చినటువంటి ఫలిత నియమము, అభ్యాస అభ్యాస నియమము, ఫలి ఇంకొకటి వచ్చేసి సంసిద్ధతా నియమము, ఈ మూడు కూడా థార్న్డైక్ అభ్యసనం యొక్క ప్రధాన నియమాలు. ఇక పునర్బలన నియమం అనేది శాస్త్రీయ నిబంధన సిద్ధాంతానికి సంబంధించింది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అండి.
సెవెంత్ బిట్ అండి, సైకాలజీ ఆఫ్ ఆర్ట్ గ్రంథ రచయిత ఎవరు? మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే గెస్ చేసేయండి. వ్యక్తులు సమాజం నుంచి తను పొందే అనుభవాల ద్వారానే జ్ఞాన నిర్మాణం జరుగుతుంది అని చెప్పి నిర్మాణాత్మక వాదాన్ని సపోర్ట్ చేసింది ఎవరు అంటే వైగాట్స్కీ. లేవ్ వైగాట్స్కీ ప్రతిపాదించిన సిద్ధాంతమే సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతము. ఇతను రాసినటువంటి బుక్స్ ఏవి అంటే psychology of art and thought and language, రెండు బుక్స్ ఇతను రాశారు. ఫస్ట్ వన్ వచ్చేసి సైకాలజీ ఆఫ్ ఆర్ట్, ఇంకొక బుక్ వచ్చేసి thought and language. Correct answer వచ్చేసి ఆప్షన్ ఏ అండి. ఎయిత్ బిట్ అండి, వ్యక్తుల చిత్తవృత్తుల ఆధారంగా మూర్తిమత్వ వర్గీకరణ చేసింది ఎవరు? Option A Kretschmer, option B Hippocrates, option C Spranger, option D Sheldon. ఇక్కడ ఇచ్చినటువంటి సైంటిస్టులు అందరూ కూడా ఏదో ఒక దాన్ని బేస్ చేసుకొని వ్యక్తుల మూర్తిమత్వాన్ని వర్గీకరించారు. ఎర్నెస్ట్ క్రెష్మర్ వచ్చేసి వ్యక్తుల శరీర నిర్మాణాన్ని బట్టి వర్గీకరించారు. స్పాంజర్ వచ్చేసి విలువల ఆధారంగా వర్గీకరణ చేశారు. షెల్డన్ వచ్చేసి శరీర ఆకృతిని బట్టి మూర్తిమత్వాన్ని వర్గీకరించారు. ఇక ఆప్షన్ బి హిప్పోక్రటీస్ వచ్చేసి వ్యక్తుల చిత్తవృత్తుల ఆధారంగా మూర్తిమత్వ వర్గీకరణ చేశారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి. నైన్త్ బిట్ అండి, అనన్య వయసు ఒక సంవత్సరం. తనకు అందినటువంటి ప్రతి వస్తువును అనన్య నోట్లో పెట్టుకుంటూ ఉంటుంది. ఫ్రాయిడ్ ప్రకారం అనన్య ఏ దశలో ఉంది? ఈ బిట్ వచ్చేసి మూర్తిమత్వం చాప్టర్లో ఫ్రాయిడ్ మనోలైంగిక వికాస దశలకి చెందినటువంటిదండి ఈ బిట్. ఇక్కడ ఫ్రాయిడ్ మనోలైంగిక వికాసాన్ని ఐదు దశలుగా విభజించారు. మౌఖిక దశ, ఆసన దశ, శిశ్న దశ, గుప్త గుప్త దశ అండ్ జననాంగ దశ. ఈ ఐదు దశల గురించి, వాటికి సంబంధించినటువంటి ఇయర్స్ గురించి, ఏ దశ ఎన్ని ఇయర్స్ ఉంటుంది అనే ఐడియా ఉంటే ఈ బిట్ మీరు చేసేయచ్చండి. ఇక్కడ క్లూ ఇచ్చారు కదా, అనన్య వయసు ఒక సంవత్సరం అని. So zero to one year వరకు ఉన్నటువంటి దశ వచ్చేసి మౌఖిక దశ, ఓరల్ స్టేజ్. అనన్య ఈ దశలోనే ఉంది, మౌఖిక దశలోనే ఉంది. ఈ మౌఖిక దశలోనే శిశువు తనలో ఉన్నటువంటి లిబిడోను అంటే లైంగిక వాంఛని నోటి ద్వారా తీర్చుకుంటూ తృప్తి పొందుతూ ఉంటాడు. ఈ దశలోనే శిశువు తనకు అందినటువంటి ప్రతి వస్తువును అంటే పాలపీకను కానీ, తను ఆడుకునే బొమ్మలు కానీ, ఈవెన్ ఒక్కొక్కసారి తన చేతి వేలు కూడా నోట్లో పెట్టుకొని జల్లు కార్చుకుంటూ ఉంటాడు. సో ఇలా ప్రతి వస్తువును నోట్లో పెట్టుకుంటూ తృప్తి పొందుతూ ఉంటాడు. ఈ అనన్య అనేది ఏ దశ అనన్య ఏ దశలో ఉంది అంటే మౌఖిక దశలో ఉంది అని చెప్పవచ్చు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అండి.
టెన్త్ బిట్ అండి. మోహన్ అందరితో కలుపుగోలుగా ఉంటూ ప్రతి విషయాన్ని తేలికగా తీసుకుంటాడు. షెల్డన్ వర్గీకరణ ప్రకారం మోహన్ ఏ రకానికి చెందినవారు? ఈ బిట్ వచ్చేసి మూర్తిమత్వ సిద్ధాంతాలకి సంబంధించిందండి. అమెరికా దేశానికి చెందినటువంటి షెల్డన్ వ్యక్తుల మూర్తిమత్వాన్ని వారి శరీర ఆకృతిని బట్టి మూడు రకాలుగా వర్గీకరించారు. మధ్యమకాయలు, స్థూలకాయలు, లంబకృశకాయలు. ఈ మూడు కూడా షెల్డన్ వర్గీకరణ. ఇక ఆప్షన్ డి ప్రాంచుకాయలు వచ్చేసి క్రెష్మర్ వర్గీకరణకి సంబంధించిందండి. ఇక్కడ మోహన్ అందరితో కూడా కలిసిపోతూ ప్రతి వారు ప్రతి విషయాన్ని కూడా తేలికగా తీసుకుంటాడు. అంటే ఎవరేమన్నా కూడా టేక్ it easy అనుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ వర్గీ ఈ లక్షణాలన్నీ కూడా స్థూలకాయలకి సంబంధించినవి. స్థూలకాయలు ఇంకా ఎలా ఉంటారంటే లావుగా ఉంటారు, ఉల్లాసంగా ఉంటారు, ఆశావాదులుగా, సాంఘిక పరిపక్వతతో బహిర్వర్తనులుగా ఉంటారు. ఓకేనా అండి? ఈ లక్షణాలన్నీ కూడా స్థూలకాయలకి సంబంధించినవి. సో మోహన్ మోహన్ ఏ వర్గీకరణకు చెందినవారంటే స్థూలకాయలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి. ఇవండి సైకాలజీకి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్. ఇవి మీ ప్రిపరేషన్కి హెల్ప్ అయినట్లయితే Theju's ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.